హలో ఫ్రెండ్స్, ఇది నా ఫస్ట్ బ్లాగ్. అదిగో ఆ గుట్టపైన ఉంది కదా, అదే దేవతల గుట్ట స్వయంభూ హనుమాన్ ఆలయం. హైదరాబాద్ దగ్గరలో ఇంత మంచి గుడి ఉందని చాలామందికి తెలియదు. మేము మెయిన్ రోడ్ కాకుండా ఇలా వెనక నుండి వెళ్దామనుకుని వెళ్ళాం. గుట్టపైన వ్యూ మాత్రం మామూలుగా ఉండదు. చుట్టుపక్కల ఊర్లన్నీ కనపడతాయి. మేము ఎన్నో అష్టకష్టాలు పడి ఎక్కాం. కానీ ఒక్కసారి హనుమంతుడి విగ్రహం చూడగానే ప్రాణం లేచొచ్చిన ఫీలింగ్. ఇదే అసలైన మెయిన్ ఎంట్రన్స్. ఎంటర్ అవ్వగానే భజనలు వినపడ్డాయి. ఇదిగో ఈ గుహలోకి దారి.
गोत्रोत्पन्नस्य मुद्रण गोत्रोत्पन्नस्य भारतम्मा नाम्नि जितेंद्र रेड्डी नाम देहस्य मोनिका नाम देहस्य ऋतिक रेड्डी नाम देहस्य राजेंद्र रेड्डी नाम देहस्य श्रीषा नाम देहस्य।
ఇదే దాదాపు వెయ్యేళ్ల కిందట స్వయంభూ హనుమాన్ దివ్యమూర్తి.
गुरुभ्यो नमः। ॐ चंद्रमा मनसो जाता चक्षुः सूर्यो जायत श्रोतवायुः प्राणस्य मुखादग्निर्जायतः। आंजनानंदनाय विद्महे वायुपुत्र प्राणस्य मुखादग्निर्जायतः। बोल हनुमान जी महाराज की।
ఇది ఈ మధ్య ప్రతిష్ఠించిన ఇరవై ఫీట్ల భారీ హనుమాన్ విగ్రహం.
అంకుల్. రే.
ఇదే శివుడి గుహ. ఒకప్పుడు సిద్ధులు సాధువులు ధ్యానం చేసేవారట. నాకు ఎందుకో తెలియదు కానీ ఇక్కడికి వస్తే చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇదేమో అమ్మవారి గుహ. కిందకి దిగేటప్పుడు కొంచెం భయమేసింది అనుకోండి. ఇదిగో వీడే మా అన్న శ్రీనివాస్. కేజీఎఫ్ సీన్ లాగా రావాలి అంటే మా ఇంకో అన్న శ్యామ్ తీసిన వీడియో ఇది. లో బడ్జెట్ కేజీఎఫ్ అనుకోండి పాపం. దర్శనం పూర్తయ్యాక మళ్ళీ రిటర్న్ జర్నీ స్టార్ట్ చేశాం. మీరు కూడా ఒక మంచి కొత్త ఆధ్యాత్మిక స్థలం చూడాలని అనుకుంటే తప్పకుండా ఈ గుడికి ఓసారి రండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.